రెడీరా?
తోమ్ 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 తోమ్.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఇదైతే హైదరాబాద్లో వ్లాగే కంటిన్యూ అండి. ఈ రోజుతో హైదరాబాద్ వ్లాగు అయిపోతుందండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. లాస్ట్లో మీకు ఒక మంచి పాటలు వింటారు. ఆ పాటలు వింటూ ఉంటే మీరు అన్నీ మర్చిపోయేంత అమృతం లాంటి పాటలు వింటారు. ఆ పాటలు వినాలంటే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడాలి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నుంచి నేను డైలీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. హైదరాబాద్లో నేను ఇక్కడ నుంచి కోటి వెళ్తున్నానండి. ఇది లాల్ నగర్ అంటారు కదండి, అది హస్తం గుర్తుండేది అదేనండి, లాల్ నగర్ కిందకే వస్తుంది. ఇంకైతే కోటి వచ్చేసానండి. సుల్తాన్ బజారు. సుల్తాన్ బజార్ అంటేనే స్ట్రీట్ షాపింగ్ కదండి. ఎంత బాగుంటుందో కదా చూస్తానికి, ఎంజాయ్ చేయడానికి. అంటే I mean window shopping చేసే వాళ్ళకి సుల్తాన్ బజార్ చాలా బాగా నచ్చుతుంది. బేగం బజార్, సుల్తాన్ బజార్ విండో షాపింగ్కి చాలా బాగుంటాయి కదండి. నాకైతే విండో షాపింగ్ చాలా ఇష్టం అండి. మార్నింగ్ మార్నింగే ఇలా అయితే కోటి వచ్చేసాను సుల్తాన్ బజారు. ఎందుకంటే మెయిన్ నా కోడళ్ళు హెల్త్ బెల్ట్ కావాలని అడిగారు. అలాగే బెల్ట్తో పాటు నేను కూడా సైబా అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళటం కోసం డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకోవాలండి. అంటే మ్యాచింగ్ సెంటర్లో బ్లాక్లో కావాలి అన్నారు. నాకు పూర్తి బ్లాక్ అయితే నాకు సెట్ కాదు కాబట్టి కొంచెం బ్లాక్ అండ్ వైట్లో తీసుకుందామని ఇలా వచ్చాను షాపింగ్కి. ఇక్కడైతే బెల్ట్లు చూస్తున్నానండి. ఇట్లా లేడీస్ బెల్ట్స్ ఉంటాయి కదండి, ఒక 3 అయితే తీసుకున్నాను. 2 అయితే జీన్స్ బెల్ట్లు, ఒకటైతే బ్లాక్ తీసుకున్నాను. సిరి కోసం అయితే బ్లాకు, నా మేనకోడల కోసం అయితే బ్లూ, ఇంకో నా కూతురు కోసం అయితే ఇంకొకటి జీన్స్ది ఇంకో కలర్ అయితే తీసుకున్నాను. పక్కనే మొక్కజొన్న పొంతులు కాలుస్తూ ఉన్నారు. భలే ఎమ్మీగా వాసన ఎమ్మీగా ఉంది. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ పూల దుకాణంకి ఎదురుగానే స్ట్రీట్ ఉందండి. ఇక్కడికి వచ్చాను, ఇవన్నీ చూస్తూ ఉన్నాను. కానీ ఇక్కడైతే నాకు ఇది బాగా నచ్చింది. అక్కడైతే క్లాత్ తీసేసుకుని గోకుల్ చాట్ దగ్గరికి వచ్చేసానండి. మా అన్న ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండమ్మా, మేము వచ్చాము, అందరం కలిసి చార్మినార్ వెళ్దామన్నాను. ఇంకా వాళ్ళని తీసుకొచ్చారు కదండి, గెస్ట్లు వచ్చారు కదా, వాళ్ళ కోసమని చార్మినార్ వచ్చారు.
గోకుల్ చాట్ దాకా వచ్చినాక అక్కడ స్పెషల్ పిస్తా కుల్ఫీ తినకుండా వెళ్తామండి. అలాగే పిస్తా కుల్ఫీ తీసుకుని అందరం తినేసి ఇంకైతే చార్మినార్కి అయితే వచ్చేసామండి. వాళ్ళైతే చూస్తూ ఉన్నారు, చార్మినార్ మొత్తం తిరిగి చూస్తున్నారు. పిల్లలైతే పైకి ఎక్కి కూడా వచ్చారు. వాళ్ళ బాబుకి పాపకి ఇద్దరికి ఒక 3-4 డేస్ హాలిడేస్ వచ్చినాయి అంట. అందుకని చెప్పి ఇలా హైదరాబాద్ అయితే అకేషన్గా వచ్చారండి. వాళ్ళు కూడా నాతో పాటే తిరిగి రిటర్న్ వచ్చేసారు. అందరం కలిసి.
ఎంప్లాయీస్ ట్రైన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే వాళ్ళు ఏదో స్ట్రీట్ షాపింగ్ అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా అంతా ఏదో తిరిగి చూస్తారు కదండి, ఇంకా అదైతే చూస్తూ ఉన్నారు. ఇంకా అలా అయితే ఇంత దూరం వచ్చాక అమ్మవారి దర్శనం చేసుకోకపోతే ఎలాగండి, అలా అయితే ఇక్కడికి వచ్చేసాము. మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే మేము చేసుకున్నాం. మీరు కూడా అమ్మవారి దర్శనం చేసేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఇంక ఇలా అయితే ఇంటికి వచ్చేసామండి. ఇక్కడ చూడండి, పసుపు మొక్కకి పువ్వు చాలా బాగా అనిపించింది, అందుకే చిన్న వీడియో స్కిప్ అయితే చేశాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే సరదాగా కబుర్లతోటి పాటలతోటి చాలా బాగా ఎంజాయ్ చేసాము. అదేంటో మీరే వినేయండి, మీరే చూసేయండి.
అవతల పడేసాను.
పాము వస్తే ఏంది, మా పాము వస్తే ఏం చెప్పారు మీరు?
మర్యాదగా చెప్పారు, రాబాకవే ఇంకోసారి సంపి పడేస్తానన్న. సరేనని తలకాయ ఊపింది. వారం ఆగినాక మళ్ళీ వచ్చింది. టకామని సంపి అవతల పడేసాను.
ఆహా, ఏం ఆడుతున్నారు వదినా?
ప్యాకెట్ ఆడుతున్నాను.
ఏమో వదిన, నేనైతే ఇంతవరకు ప్యాకే ముట్టుకోలేదు.
నేను ముట్టుకోను, ఆడేటప్పుడు ముట్టుకుంటా.
వాళ్ళ మదర్ అంత జోగిలుగా ఉన్నారు కదండి. వాళ్ళ పాప గురించి వచ్చేటప్పటికి అగ్రికల్చర్ బేస్ చేస్తుంది. ఈ పాప ఎంత అమృతంలాగా పాటలు పాడిందో మీరే వినేయండి.
భరత వేదముగ నిరత నాట్యమున కదిలిన పదమిదీశా, శివుని వేదనగా వని వేదనగా పలికెను పదము పరీషా. నీల కందరా జాలి పొందరా కరుణతో నను గనరా, నీల కందరా శైల మందిరా మొరవిని బదులిదరా, నగజ మనోజ జగదీశ్వర వాలేండు శిఖర శంకర. భరత వేదముగ నిరత నాట్యమున కదిలిన పదమిదీశా, శివుని వేదనగా వని వేదనగా పలికెను పరము పరీషా. ఆ, ఆ, అంతకాంత నీ సతి అగ్నిపంతమైనది, నేను త్యాగమెంచి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అత్రిజాత పార్వతి, తానువైన ప్రాణధౌని చెంతన చేరుతున్నది.
నీ పొందునే కోరి అభిసారి కై వేణు వేచాను సుమనోహర. కాలాల మరుగైన ఆనంద రాగాలు వినిపించ నిలిచానురా. తనన దీం తదీం తదీం తన తనన దీం తదీం తదీం తన తనన దీం తదీం తదీం తన దీం తన. వయసు చాలా మోపలేదురా, మరలుకున్న చిన్నదానిరా, తనువు బాధ తీర్చరావిరా రావిరా.
ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching Nunna Surekha's channel. Please support me.